హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఇందిరమ్మ ఇళ్ళ సంబంధించిన మరొక అప్డేట్ అయితే వచ్చింది మనకు. మీరు అడిగినన్ని ఇల్లు ఇవ్వం, ఇందిరమ్మ పథకానికి కేటాయింపులు అంతంతే. తెలంగాణకు కేంద్రం షాక్. పట్టణ ప్రాంతాలను పెంచి భారీగా నిధులు పొందాలనుకున్న రాష్ట్రం ఆశలపై నీళ్లు. 10 లక్షల యూనిట్లు రూపాయలు 15 కోట్ల నిధులు ఇవ్వాలని రాష్ట్ర ప్రతిపాదనలు. మీ పట్టణ జనాభా దేశంలో 4% ఉన్నందున 4 లక్షల యూనిట్లే ఇస్తామని తేల్చి చెప్పిన కేంద్రం ఆ లెక్కన 6,000 కోట్లు నిధులు అందే ఛాన్స్. కేంద్రంపై మరింత ఒత్తిడి చేసి లెక్క మార్పించే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉందో, ఏదైతే PMAY కింద దీనికి కొంచెం గ్రాంట్ వస్తుందో దానికి సంబంధించి వీళ్ళైతే లెక్కలు అయితే చూపెడుతున్నారు. అయినప్పటికీ కూడా కేంద్రం అయితే సహకరిస్తలేదు. మరి దీనికి ఎలా ముందుకు వెళ్తుంది అనేది అయితే మనం చూడాలి. వివరాలకు వెళ్దాం. పట్టణ ప్రాంతాలను పెంచి ఇందిరమ్మ ఇళ్ళ కోసం భారీగా నిధులు పొందాలని రాష్ట్ర ప్రభుత్వం చేసిన ప్రయత్నంపై కేంద్రం నీళ్ళైతే జల్లింది. కేంద్రం నుంచి భారీగా పట్టణ ప్రాంత ప్రజలు ఇలా నిధులు సాధించి ఇందిరమ్మ పథకం ఖర్చును భారీగా తగ్గించుకోవాలనుకున్న రాష్ట్ర ప్రభుత్వానికి షాక్ ఇచ్చింది. పట్టణ ప్రాంత ఇళ్ల నిర్మాణం కోసం ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా 5 ఏళ్లకు 15,000 కోట్లు ఇవ్వాలని ప్రతిపాదించింది. తాజాగా చెప్పిన లెక్క ప్రకారం 6,000 కోట్లు మాత్రమే దక్కుతాయని తేలింది. దీంతో ఇళ్ల పథకం అమలులో రాష్ట్ర ఖజానాపై భారం పడుతుంది. అనుకున్నది ఒకటి, జరిగింది మరొకటి. PMAY కింద దేశవ్యాప్తంగా పట్టణ ప్రాంతాల్లో కోటి, గ్రామీణ ప్రాంతాల్లో 2 కోట్ల ఇల్లు నిర్మించాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది. రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే పేదింటి పథకాలకు ఈ మొత్తాన్ని కేటాయించనుంది. PMAYలో అర్బన్లో యూనిట్ కాస్ట్ 1.5 లక్షలు ఉండగా రూరల్లో 72,000గా ఉంది. దీంతో ఎక్కువ నిధుల కోసం అర్బన్ యూనిట్లు ఎక్కువగా పొందాలని తెలంగాణ నిర్ణయించింది. ఇందుకోసం రాష్ట్రంలో పట్టణ ప్రాంతాల విస్తీర్ణం జనాభా ఎక్కువగా ఉందని చూపేందుకు ఇటీవల పట్టణ ప్రాంత అభివృద్ధి సంస్థలను అమాంతం పెంచింది. గతంలో 9 పట్టణ ప్రాంత అభివృద్ధి సంస్థలు ఉండగా వాటిని 28కి పెంచింది. ఫలితంగా వేల సంఖ్యలో గ్రామ పంచాయతీలు పట్టణ పరిధిలోకి చేరాయి. వీటి ఆధారంగా రాష్ట్రానికి 10 లక్షల అర్బన్ యూనిట్లు కేటాయించాలని, 1.5 లక్ష చొప్పున వేల కోట్లు ఇవ్వాలని కేంద్రాన్ని కోరింది. ఈ నిధులు వస్తే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో రాష్ట్రానికి అయితే ఒక భారం అయితే తగ్గనుంది. ఏదైతే ఇండ్లు ఉన్నాయో అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అప్పుల్లో ఉంది, అడిగిన డబ్బు సరిపడా డబ్బులు లేవు. పథకాలు అయితే స్టార్ట్ చేస్తుంది కానీ అంటే మనకున్న సమాచారం పథకాలు అయితే స్టార్ట్ చేస్తుంది, వాటిని ఇంప్లిమెంట్ చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా కొద్దిగా నిధులు లేక పథకాలు అనేది కొంచెం లేటుగా చేస్తుంది. అలాగే మళ్ళీ ఎవరైతే అర్హులు ఉంటారో వారికి మాత్రమే పథకాలు ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం ఒక ముందస్తు చర్యగా దీని అయితే చేస్తుంది. కాబట్టి ఏదైతే పట్టణ ప్రాంతాల్లో అంటే PMAY గ్రామీణ అలాగే అర్బన్ రూరల్ అని మూడు ఉంటాయి. అందులో ఏదైతే అర్బన్ ఉందో అర్బన్లో ఈ ఇండ్లు అయితే కట్టినట్లయితే ప్రభుత్వానికి కొంత అంటే ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్లో ఎవరైతే L1 కేటగిరీలో ఉన్నారో వారికి ఈ అమౌంట్ అనేది ఇస్తే దాదాపు 4,28,000 అయితే ప్రభుత్వం ఇవ్వాలి. అదే PMAY కింద ఒకవేళ ఇవ్వాలనుకుంటే మాత్రం 3.5 లక్షలు ఇస్తే సరిపోతుంది. దాదాపు 1.5 లక్షల రూపాయలు సేవ్ అవుతాయి. ఇది ప్రజెంట్ రాష్ట్రం ఆలోచిస్తున్న ఇది. చూద్దాం ఇది ఎంతవరకు మరి రాష్ట్రం దీనిపైన ముందుకెళ్తుంది ఏంటనేది. కొత్తగా మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching STV.